రాజకీయాల్లో నిజమైన శక్తి సభల్లో కనిపించదు. అది క్లోజ్డ్ డోర్ల వెనుక, పెళ్లిళ్లలో, విందుల్లో, సన్నిహిత భేటీల్లో కనిపిస్తుంది. అందుకే అలాంటి ఈవెంట్స్ ఎక్కడ జరిగినా ప్రజలు మాత్రమే కాదు, రాజకీయ విశ్లేషకులు కూడా ప్రత్యేక ఆసక్తి చూపిస్తారు. ఎందుకంటే అక్కడే భవిష్యత్తు నిర్ణయాలు మొదలవుతాయి. అక్కడే కొత్త రాజకీయ సమీకరణాలు తయారవుతాయి. అక్కడే పవర్ గేమ్ మొదలవుతుంది. అలాంటి ఒక కీలక వేదికగా ఇటీవల చెన్నైలో జరిగిన ఓ వివాహ వేడుక ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చకు వచ్చింది. బయటకు చూస్తే ఇది ఒక సాధారణ కుటుంబ పెళ్లి. కానీ లోతుగా చూస్తే ఇది రాజకీయ, వ్యాపార, సినీ రంగాల శక్తులు కలిసిన ఒక పవర్ మీటింగ్. ఈ పెళ్లికి హాజరైన అతిథుల జాబితా చూసిన వెంటనే ఇది సాధారణ ఈవెంట్ కాదని అర్థమవుతుంది. తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్, ఆయన కుమారుడు మంత్రి ఉదయనిధి స్టాలిన్, మాజీ ముఖ్యమంత్రి ఎడప్పాటి పళనిస్వామి, టీవీకే పార్టీ అధినేత విజయ్, నటులు సూర్య, కార్తీ వంటి ప్రముఖులు ఒకే వేదికపై కనిపించటం మామూలు విషయం కాదు. కానీ ఈ వేదికపై ప్రధాన ఆకర్షణగా నిలిచింది మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మాజీ ముఖ్యమంత్రిగా, బలమైన ప్రతిపక్ష నాయకుడిగా ఆయన అడుగు పెట్టగానే అక్కడి వాతావరణమే మారిపోయింది. మీడియా కెమెరాలు ఆయనపైనే ఫోకస్ అయ్యాయి. సోషల్ మీడియాలో ఆయన ఫోటోలు, వీడియోలు వెంటనే ట్రెండ్ అవటం మొదలైంది. దీంతో ఇది జగన్ కు సాధారణ వేడుక కాదని రాజకీయ విశ్లేషకుల అంచనా. అయితే ఈ పెళ్లి జగన్ కు వ్యక్తిగతంగా కూడా ఎంతో ప్రత్యేకమైనది. జగన్ సొంత పెద్దనాన్న జార్జిరెడ్డి కుమారుడు సునీల్ రెడ్డి కొడుకు సాహిల్ పెళ్లి వేడుక. అందుకే జగన్ పెళ్లి పెద్దగా వ్యవహరిస్తూ ప్రతి ఏర్పాటును దగ్గరుండి చూసుకున్నాడు. అతిథులను స్వయంగా రిసీవ్ చేసుకోవటం, వారితో ఆత్మీయంగా మాట్లాడటం ద్వారా ఆయన ఒక బాధ్యత గల కుటుంబ పెద్దగా కనిపించారు. ఈ వివాహానికి మరింత ప్రాధాన్యం తీసుకొచ్చిన అంశం వధువు నేపథ్యం. ఆమె మురుగప్పన్ గ్రూపుకు చెందిన కుటుంబ సభ్యురాలు. దాదాపు నూట ఇరవై ఏళ్ల చరిత్ర కలిగిన ఈ వ్యాపార సామ్రాజ్యం దేశ ఆర్థిక రంగంలో కీలక పాత్ర పోషిస్తోంది. మురుగప్పన్ గ్రూప్ ఆధ్వర్యంలో పనిచేస్తున్న అనేక సంస్థలు దేశవ్యాప్తంగా ప్రసిద్ధి పొందాయి. Coromandel Fertilizers, Cholamandalam Finance, Cholamandalam Investments, Tube Investments, Carborundum Universal, C G Power, Shanti Gears, E I D Parry, Gromor, Farmforce, Hercules B S A Cycles వంటి బ్రాండ్లు ఈ గ్రూపు బలాన్ని చాటుతున్నాయి. దాదాపు పదికి పైగా లిస్టెడ్ కంపెనీలతో ఈ గ్రూప్ వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్వహిస్తోంది. దీంతో ఈ గ్రూప్ చైర్మన్ అరుణాచలం కుటుంబంతో వైఎస్ కుటుంబానికి ఏర్పడిన బంధం రాజకీయంగా కూడా కీలకంగా మారింది. ఈ పెళ్లిలో అత్యంత చర్చనీయాంశంగా మారిన అంశం జగన్ స్టాలిన్ భేటీ. ఇద్దరూ చాలాసేపు క్లోజ్ ఫ్రేమ్లో మాట్లాడుకోవటం మీడియా దృష్టిని ఆకర్షించింది. వారి మాటల్లో ఏ అంశాలు చర్చకు వచ్చాయన్నది బయటకు రాకపోయినా ఈ భేటీ భవిష్యత్తు రాజకీయ సమీకరణాలకు సంకేతమా అనే ప్రశ్నలు రాజకీయ వర్గాల్లో మొదలయ్యాయి. అలాగే జగన్ విజయ్ భేటీ కూడా ప్రత్యేక ఆసక్తిని రేకెత్తించింది. రాజకీయాల్లోకి అడుగుపెట్టిన విజయ్తో అనుభవజ్ఞుడైన జగన్ చేసిన చర్చలు యువతను ఆకర్షించాయి. ఈ భేటీ రెండు రాష్ట్రాల్లో యువ ఓటర్లపై ప్రభావం చూపే వ్యూహంలో భాగమా అనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. దీంతో ఈ సమావేశం సాధారణంగా తీసుకోలేని అంశంగా మారింది. ఈ మొత్తం కార్యక్రమం సోషల్ మీడియాలో ఎలా వైరల్ అయిందంటే వైసీపీ సోషల్ మీడియా విభాగం పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. మరోవైపు టీవీకే పార్టీ టీం కూడా అదే స్థాయిలో వీడియోలను ట్రెండ్ చేసింది. దీంతో ఈ పెళ్లి వేడుక ఒక డిజిటల్ ఈవెంట్లా మారిపోయింది. లక్షల వ్యూస్, కోట్ల రీచ్ ఈ కంటెంట్కు లభించాయి. వైఎస్ కుటుంబం ఇప్పటికే రాజకీయంగా బలమైన నేపథ్యాన్ని కలిగి ఉంది. దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి అనంతరం ఏపీకి ys jagan ముఖ్యమంత్రిగా సేవలందించారు. ఇప్పుడు అదే కుటుంబానికి వ్యాపార మద్దతు కూడా జత కావటంతో ఒక కొత్త పవర్ బ్లాక్ ఏర్పడుతున్నట్టు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇది భవిష్యత్తులో ప్రాంతీయ రాజకీయాలపై ప్రభావం చూపే అవకాశం ఉందని చెబుతున్నారు. చెన్నై పెళ్లి వేడుకలో జగన్ చూపించిన డిప్లొమసీ, సైలెంట్ నెగోషియేషన్ స్టైల్ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ప్రతి భేటీ వెనుక వ్యూహం ఉందనే భావన బలపడుతోంది. ఒకప్పుడు ఆయనను తక్కువ అంచనా వేసిన వారు సైతం ఇప్పుడు ఆయన అడుగులను జాగ్రత్తగా గమనిస్తున్నారు. మొత్తంగా చూస్తే ఒక కుటుంబ పెళ్లిగా మొదలైన ఈ కార్యక్రమం ఇప్పుడు రాజకీయ, వ్యాపార, సినీ శక్తుల కలయికగా మారింది. ys jagan చెన్నై పర్యటన, ప్రముఖులతో భేటీలు, మురుగప్పన్ గ్రూపుతో ఏర్పడిన బంధం అన్నీ కలిసి ఒక కీలక రాజకీయ పరిణామంగా మారాయి. ఈ బంధం భవిష్యత్తులో ఏపీ, తమిళనాడు రాజకీయాల్లో కొత్త అధ్యాయానికి నాంది పలకనుందా అన్నది వేచి చూడాల్సిందే.